Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే బేల్పూరి అయితే చేస్తున్నాను అనమాట. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాము. అంతకంటే ముందుగా వినోద్కి తినాలనిపిస్తున్నది, చేయి బుజ్జి చేయి బుజ్జి అంటాడు. ఇంట్లో బురుగులు లేకుండా పోయి బురుగులు కూడా కొనుక్కొని వస్తుంది. ఇంకా ఈ బురుగులు లేకుండే మన దగ్గర కారాలు ఉంటే కారాలు తీసుకోవచ్చు, లేని దానికి అంగిట్లో బురుగులు కొనుక్కునేటప్పుడు ఈ చక్లీలు ఉంటే కండొస్తుంది. ఇంకా వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం రండి.
ఏం చక్లీలు చేసే కావాల్సిన పదార్థాలా?
కాదు, బేల్పూరికి కావాల్సిన పదార్థాలు: ఉల్లిగడ్డలు, కొత్తిమీర, టమాటా పండ్లు, పచ్చిమిరపకాయలు, నిమ్మకాయలు. ఇవి కారం చక్లీలు అనమాట. దీంట్లో కారాలు ఉంటాయి కదా, ఉత్త కారాలు ఉంటే కూడా కారాలు తీసుకున్నాండి. నా దగ్గర లేవనుకోసానండి, ఇవి కొనుక్కొని వస్తాను ఇట్లానా. తర్వాతకి బురుగులు.
బురుగులు చేద్ది కొన్నే కొన్ని తెచ్చేది ఫ్రెండ్స్.
ఇంకా దుడ్లు లేకుండా నా వద్ద తీసుకుపోయి నన్ను ఆడ 10 రూపాయలకు 3 షేర్లు ఇస్తారు.
మా మూడు ఏంటికి ఇస్తారు నీకు? ఎమ్నూరు నుంచి వాళ్ళకి తెచ్చుకునేది అంత తెచ్చుకుని ఉంటారు. నీకు అదే రేటుకి ఇంటికి ఏంటికి ఇస్తారు?
నన్ను అట్లా అనుకోసానని కరెక్ట్ తీసుకొని పోయాను దుడ్లు, నానేం చేయాల. తర్వాతకి ఉప్పు
తినేవాళ్ళుగా ఇంతమంది అరే ఇంకా అవన్నీ తెచ్చి
నేనే తిన్నట్లు పిల్లలకి పెడతాను, నువ్వు అరసద్దు నన్ను.
నువ్వు తినుకుంటే ఓ ప్లేట్ తిన్నట్టు అవుతుంది అంతే,
నన్ను తినను ఊకుండు నన్ను. మీరు తిన్నాక మిగిలినాక అనుకుంటే తినండి, ఇంకా మంచిది కదా నాకు.
ఏం మిగలదు.
తర్వాతకి ఉప్పు, కారము, నూనె, గరం మసాలా, ఇవన్నీ అబ్బా కావాల్సిన పదార్థాలు అయితే లేట్ చేయకుండా అయితే చక్కని చేసిస్తాను. ఇంకా లేకుంటే కానీ వినోద్ ఇంకా బేల్పూరి అయిపోయేంత వరకు నన్ను తిట్టుకుంటూ కూర్చుంటాడు. ఇంకా బురుగులు దీంట్లోకి వేస్తాను.
నిజమంటే నీకు ఇచ్చలేం జర్రా,
ఈకుంటే మళ్ళీ తినండి, నాకు అయిపోయేదే కావాలి కదా, నాకు ఇంకా మంచిది అయిపోతే.
అయిపోతుంది.
ఇటు ఇట్రా ప్రశస్త, మా ప్రశస్త కూడా వచ్చింది ఈరోజు, బడి సెలవు విడిచారనమాట. కూర్చో.
అని తిరిగి ఏంటి కొంచెం ముందరకు దొబ్బండి సామాన్లు.
ఇంకా ఇప్పుడు కొంచెం అంతా నూనె వేసుకుందామండి. బురుగులు అయితే మాత్రానికి బాగా కరకరమ అంటాయి. ఇంకా
మరి ఇంక నూనె ఏంటి దాంట్లో?
అంటాయి.
ఓ
ఏ ఆడే ఉండండి, అంచుకరపండి మీరు.
లేదు లేదులే, రండి పాప రండి.
అవి చీట్ చేశారు మీనా.
మరి నువ్వు రావద్దన్నంత మాత్రం నువ్వు రానట్టుండ్రా, పిల్లలు వస్తారు.
ఇంకా కొంచెం నూనె వేస్తాను, కొంచెమే, ఎక్కువ అవసరం లేదు.
సర్లే
తర్వాతకి ఇవన్నీ వేసుకుందామండి.
ఒకటే సరే వేసేస్తా.
ఇట్లా పెడతాను నిమ్మకాయలు వేస్తున్నాను చూడి.
చెయ్యి ఇంక అన్నీ వేసేటివే కదా, అన్నీ వేసేటివే మరి ఇంకా.
ఉల్లిగడ్డలు అన్నీ వేసానా? అన్నీ వేసేటివే. ఇంకా ఏటి విన్నా తినాలన్న ఆతృత ఉంది.
ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నాను నన్ను, పాత వీడియోలో చేసాం ఫ్రెండ్స్ ఒకసారి.
కలుపుతాను, ఇవన్నీ వేసానులే. ఇంకా గరం మసాలా తర్వాతకి సరేలే.
అయ్యి కాలు పలుసుంటే అవన్నీ.
ఇంకా ఇప్పుడు ఇవన్నీ వేసాం కదండి, కలుపుకుందాము.
ఏ ప్రిన్సే ఇక్కడ సరిపోలేవు కదా?
సరిపోతాలే.
నాడు సరిపోతాయి, సరిపోతాయి.
సరిపోతాయి.
ట్రైన్లో అన్యాయం కదా.
అవు.
ఉత్తు బురుగులు లేక ఒక్కో టమాటా ఒక్కలుగా గింత గింత ఒక రెండు ముక్కలు కూడా లేకుంటాయి. అది ఎంత 70 ఎంత తీసుకుంటాడప్పా నా?
20 రూపాయలే, 30 30.
30? 30 అంటే ఎన్నేళ్ళ కింద మనం పోయింది?
ఇవన్నీ కలుపుకున్న తర్వాత.
మన ఇద్దరం పోయినప్పుడే తినింది కదా నన్ను.
అవు, ఒక 5 ఏళ్ళు అయింటుందేమోలే.
మరి మరి ఇప్పుడు కానీ 30కి వేస్తారా?
నేను అయితే మాత్రానికి ట్రైన్ ప్రయాణం చేసింది అయితే పెళ్ళైనాకే. పెళ్ళి కాకముందు అసలు ట్రైన్లో కూడా ఎక్కువ కూడా ఎక్కలేను, చూడడమే తప్ప.
మా బొంబాయి వేసినాక వాళ్ళ అమ్మ తిట్లు తిట్టడు అంటే ఎట్లా పోతివి నువ్వు అని.
గరం మసాలా, కారం, ఉప్పు వేసుకుందాం.
అయ్యి బండి మీద ఎట్లుంటుంది అట్లా చేయి.
రుచికి సరిపడా ఉప్పు,
కారం చూసేలే కళ్ళకి నా కన్ను వచ్చినాయి.
కారము. లేదు లేదు లే, రాని అటు వరకు కలుపుకుందాము. ఏంటికో ఇప్పుడు తినాలనిపిస్తున్నది నీకు. వాతావరణము వాతావరణము
ఇప్పుడు కాదు, చాలా రోజులే. నువ్వు నీకు నువ్వు ఎలా కూర్చునేవి చేసేకి మాకు ఎన్ని రోజుల నుంచో ఉన్నది తినాలని.
ఎట్లటప్పుడు తినాలి తెలిసి ఇట్లాంటివి. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు అవేటివి అవేటికబ్బా, వాన పడినప్పుడు ఎట్లుంటుంది ఇవి తింటే.
ఎప్పుడే సైడ్కి రా. ఎంతసేపు కాదు చేయాలనుకుంటే గీడే సొడల షాప్లోనే దొరుకుతాయి బురుగులు, కానీ నీకు ఓపిక ఉండదు.
ఇవి ఇరిసేస్తాను. మిగతా తిట్టి తినకంటే ఇట్లా
ఇది టపటా పిలుసు చెప్పు.
అండి. ఊరికి ఇట్లా చేత ఫిలిం నమ్మడే ఇరిగిపోతాయి ఇంకా ఇట్లా.
ఇప్పుడు వాడుతూ
అవి మరి తక్కువే వాన. ఇప్పుడు ఎండలు ఎక్కువ ఉన్నాయి, మరి ఎప్పుడు పడుతుందో కానీ బలంగా పడుతుంది చూడు వాన. అవినా
వానకాలం కాదు కదా ఇది.
వానకాలమే, కొంచెం చలికాలము కొంచెం వానకాలం ఉన్నది ఇంకా.
ఏ
చలికాలము మంచి వస్తుంది.
ఏ అరసద్దండి, మీకు లేదు చూడండి అరిస్తే.
చలికాలము మంచి వస్తుంది.
అయ్
వానకాలము
చలి పెడతారు.
వాన వస్తుందా అలా కలుపుతాను వినా.
ఆడతారు.
కలుపు కలిపే టక్ టకలే. టమాటా పండ్లు గట్ల ఇంకా పడాల్సిందే. టమాటా పండ్లు పడాల్సిందే. టమాటా పండ్లు
నిమ్మకాయ పిండుతాను ఇంకా.
పిండమంటే కోసుకొని రమ్మంటాడేమో టమాటా పండ్లు ఎంగినాను కదా.
ఇట్లా మనం ఇట్లా చేసి కదా, కరెక్ట్గా గీయాలి.
బా
మరే అరసద్దండి,
అవి నిమ్మకాయలు అట్లే సైడ్ పెట్టు, పాప తీసుకుంటుంది అవుతుంది.
దాంట్లోకి వేస్తాను. పులిపు ఎక్కువ ఉండాలా?
పిండు నువ్వు అన్నీ ఎంతసేపు ఎన్నా అవి? 4 గుప్పలు అంటే 2 నిమ్మకాయలు అంతేనా?
రెండే.
ఇంట్లో చేసుకుంటే ఎంత బేబీ ఇది?
ఎంత లేదు, ఓ 30 రూపాయలు బురుగులు, అవి అవి టమాటా పండ్లు, పచ్చిమిరపకాయలు, అవన్నీ ఇంట్లో ఉన్నటివే. కొత్తిమీర ఒకటి కొనుక్కొని వస్తాయి.
అవి కూడా క్వాలిటీ వాళ్ళు యాభై వేస్తారు యాభై. ఓమే
ఏ ప్రిన్సీ తింటారండి?
తినేమా అయినాక ఎక్కడ పోతారు?
అవు కదా పాప,
నువ్వు తింటావా హెబ్రి? ఓకే ఉండు మరి, ఇక్కడ ఇక్కడే ఉండుగా, ఇక్కడ చుట్టుగా, ఇక్కడ చుట్టు ఉండు, ఇంకా ఇక్కడ చుట్టూ కూర్చో, ఆడ ఆడ కూర్చో.
కూర్చునండి మరి అవుతానా
ఓకేనండి, కదిలేద్దండి.
ఇంకో ప్రిన్స్. ఇంకా నిమ్మకాయ పిండిన తర్వాత ఇట్లా అంతా బాగా కలుపుకుందామండి. చాలా తొందరగా అయిపోతుంది. ఇంట్లోనే ముఖ్యానికి పిల్లలు ఉన్న కాడైతే మాత్రానికి బయట కొనుక్కొని తినేటికంటే ఇట్లా ఇంట్లో చేసుకుని తినేది బాగుంటుంది చూడండి. ఏ ప్రిన్సీరా
ఏళ్ళు కడుక్కొచ్చుకుంటా బొగ్గుతా గీసిరా అంతా.
కడుక్కొచ్చుకో పో పో.
నువ్వు కడుక్కొచ్చిన వాకుతో పోయి చేతులు పో.
నాన్న ఏ చిత్తనా
రైట్, ఓకే చాలు.
అయిపోయింది రండి.
ఓకే అయిపోయిందా?
అయిపోయింది. ఇంకా తినేది ఒకటి నీ పిల్లలకి వేసిస్తాను ఉండప్ప.
ఏం మీకు ఇష్టం లేదా హెబ్రి?
ఇష్టం లేకుండా పోవచ్చు.
వద్దా నీకు? తినవా? మరి తీసుకో. ఏయ్ చాలా ఎక్కువ తింటారులే అమ్మాయి.
పట్టు ప్రశస్త ఇంటికి పెద్ద బిడ్డ ఫస్ట్ నీకు పట్టు.
మిరపకాయ ఉండదు చూడు దాంట్లో మడసంగా.
మరక్కలు ఉన్నాయి మడసంగా.
ఓమే
పట్టు ప్రిన్సీ
తినేసింది ప్రిన్సి హెబ్రి, సారీ ప్రశస్త.
అయిరా పట్టు
తిను తిను తిను, వేసేయండి. తినండి, తిను తినని చెప్పమ్మా, ఊకే అంటావా ఎట్లా ప్రశస్త?
పట్టు నీకు నీకు వద్దులే నాన్న, చిన్ని తల్లి తీసుకుంటాను, పెద్ద దాంట్లోకి వేసిస్తాను.
అమ్మయ్యా.
నాన్న అవుతాయో కావని పట్టుకొని వస్తాయి. నువ్వు అది పెట్టిరా పట్టుగా నీకు.
అమ్మా టమాటా పండ్లు ఉల్లిగడ్డలు బాగా దండి పన్నాయిలే నాకు.
అయినా ఇక్కడ తిరగాయిరా, మన ప్లేట్లు అన్నీ ఇట్లా ముందు పెడదామా?
ఇట్లా పెట్టండి అందరూ,
ప్రశస్త ఇట్లా పెట్టుగా, ప్రిన్స్ ఇట్లా పెట్టు,
పాపదిగానే పట్టుకోవాల్సి ఉంటుంది. 1 2 3 4 5 6 ఇట్లుంది. 1 2 3 4 5 6 7 8 9.
పట్టు ప్రిన్సి. రావి నన్ను నువ్వు తిందువా?
అందరం తినేద్దామా?
తిను మరి ఎట్లున్నా చెప్పు.
ఆల్రెడీ మీరు తినేసారు, నేనే.
ఏ తినలేను ఇంకా. బాగుంది బాగుంది.
ఇప్పుడు తృప్తి అనిపించింది. ఎన్ని రోజుల నుంచి అడుగుతాను అది చెయ్యి బేబీ, చెయ్యి బేబీ, చెయ్యి బేబీ అని. ఆడి ఎప్పుడే అదొకటి సాస్ లేదు, బురుగులు లేవు, టైం అయ్యేదా? ఏమన్నా నీ దాంట్లో బురుగులు
ఏ తిందిరా.
మరి తిందురా, దీని మీద కూర్చుంటావా అమ్మా?
అక్కల కింద కూర్చుండలేరా? ఉప్పు అంత బాగా సరిపోయింది, పులుపు కూడా బాగా సరిపోయింది.
పులుపు పర్ఫెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్.
బాగుందా? తిను. అయిపోయినాక ఇంత కూడా వేస్తారా, తిను. ఇప్పుడు ఏం దనకలాడతావు?
సో ఫ్రెండ్స్, మొత్తానికైతే కనుక సో బేల్పూరి అయిపోయింది అనమాట. సో నేనే 2 సార్లు తిన్నాను. సో నువ్వు?
నాన్న రెండు మాటలు తింటే అయిపోయి ఇచ్చేస్తుంది.
అయిపోయినా? ఇచ్చేస్తా. సో మొత్తానికి అయితే కనుక ఈసారి అయితే అయిపోయింది. అందులో ఈసారి కారం తక్కువ వేసింది, ఇంతకు ముందు వేసింది అందరూ బుసులు కొట్టుకుంటూ తినేటమే. భారతీయ ఛానల్లో అట్లే ఉంటుంది ఆ వీడియో. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్, అంతవరకు ఉంటాం. Thank you, bye.
Bye అండి అందరికీ.